ఈరోజు అసెంబ్లీలో కూడా ముఖ్యమంత్రి గారి ప్రసంగం వింటే, ఈరోజు ఆయన చెప్పినటువంటి దాంట్లో ప్రధానమైనటువంటి ఒకసారి తీసుకుంటే, వ్యవసాయం అంతా బాగుంది, రైతులకి ఎటువంటి కష్టాలు లేవు, రైతులందరూ సంతోషంగా ఉన్నారు, కాబట్టి ఈ ప్రభుత్వం రైతులకి అన్ని విధాలా మేలు చేస్తుంది, రైతులే తప్పు చేస్తున్నారు, యూరియాని ఎక్కువ వాడుతున్నారు, యూరియాని ఎక్కువ వాడినందువల్ల క్యాన్సర్ వస్తుంది, దానివల్ల అనేక రకాలైనటువంటి ఇబ్బందులు వస్తున్నాయి. చంద్రబాబు నాయుడు గారు చెప్పేది రైతులు యూరియా తగ్గించేయాలి, ఎందుకంటే యూరియా కొరత వచ్చింది, ఆ యూరియా సమస్య ఉంది, రైతులు ఈరోజు యూరియా కొరతను గురించి మాట్లాడుతున్నారు, కాబట్టి యూరియా కొరత ప్రభుత్వం తప్పు కాదు, మీరు తగ్గించుకుంటే నాణ్యమైనటువంటి పంటలు వస్తాయి, మార్కెటింగ్ పెరుగుతుంది మీకు, కాబట్టి యూరియాని ప్రభుత్వ వైఫల్యం యూరియా ఇవ్వలేకపోవడం అనేటువంటిది ఒప్పుకోలేకపోతున్నాడు, ఆయన మనసు ఒప్పుకోవడంలే. ఆయన ఎంతసేపటికి ఏం చెప్తున్నాడంటే యూరియా వాడకం తగ్గించుకోండి, యూరియా వాడకం తగ్గించుకోకపోతే క్యాన్సర్ వస్తుంది, పంజాబ్లో రోజు 3 రైళ్లు క్యాన్సర్ రైళ్లు పోతున్నాయి ఢిల్లీకి, అది మాట్లాడి అసలు విషయాన్ని మరుగున పడేటువంటి విధంగా ఈరోజు ఆయన ప్రవర్తించాడు. ఆ పెద్ద మనిషి ఈరోజు మాట్లాడాడు డ్రిప్ ఇరిగేషన్ గురించి. అసలు డ్రిప్ ఇరిగేషను వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఆయనే వెళ్ళి ఆయన్ని చెప్పి ఆయన వన్ మ్యాన్ కమిషన్ వేస్తే ఈయన ఇజ్రాయెల్కి వెళ్ళి పాపం శాస్త్రీయంగా పరిశోధనలు చేసి ఆ రిపోర్టు తీసుకొచ్చి ఆయనకి ఇస్తే ఆ రిపోర్టుని బైబిల్గా భావించి ఆనాటి వాజ్పేయి గారు ఈ రాష్ట్రంలో ఈ దేశంలో దీనిని మొట్టమొదటగా ఆయన దాన్ని అందుబాటులోకి తెచ్చాడు డ్రిప్ ఇరిగేషన్ అని చెప్పుకున్నాడు. చూస్తే ఈరోజు నేను చెప్పడం కాదు, ఏ రైతైనా సరే, చదువుకున్నటువంటి వ్యక్తి అయినా సరే, మీడియా మిత్రులైనా సరే, ఎక్కడైనా సరే డ్రిప్ ఇరిగేషన్ ఎప్పుడు ప్రారంభమైందని చూస్తే మన దేశంలో 1980లో తమిళనాడు, మహారాష్ట్ర, కర్ణాటకలో అసలు రైతులే ఇతర దేశాల్లో చూసి వాళ్లే ప్రారంభించారు. 1987లో NCPA ప్రారంభించింది, అంటే ఒక వ్యవస్థ ప్రారంభించింది, ఒక సంస్థ ప్రారంభించింది. 1991లో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా దాన్ని టేకప్ చేయడం, ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా దాన్ని విస్తరించడం జరిగింది. ఆంధ్రాలో కూడా ఆ విస్తరణ అనేటువంటిది 1991లోనే ప్రారంభమైంది. నువ్వు ముఖ్యమంత్రి అయిందే ఎన్టీ రామారావుకి వెన్నుపోటు పొడిచి 95లో అయితే, నువ్వు రాక 20 సంవత్సరాల ముందే డ్రిప్ ఇరిగేషన్ పరిచయం అయితే ఈ దేశంలో, నువ్వు రాకముందే ఆంధ్ర రాష్ట్రంలో డ్రిప్ ఇరిగేషన్ అనేటువంటిది ఉంటే ఆ డ్రిప్ ఇరిగేషన్ నేనే తీసుకొచ్చా, నేనే ఆద్యుణ్ణి, భారతదేశంలోనే పెట్టడానికి నేను ఆద్యుణ్ణి అని ఈరోజు ఆయన ప్రగల్భాలు పలుపుకోవడానికి అసెంబ్లీ వేదికగా ఉపయోగించుకోవడం అనేటువంటిది ఇది చూడడానికి చంద్రబాబును చూసి అసహ్యంగా హాస్యాస్పదంగా అనిపించేటువంటి పరిస్థితి. మొంగ మాట చెప్పాడు.